కామారెడ్డి జిల్లాలో కలకలం రేపిన కల్తీ కల్లు ఘటనపై అబ్కారీ శాఖ అధికారులు విచారణ వేగవంతం చేశారు. ఇప్పటికే 27 మందిపై కేసు నమోదు చేసి నలుగురిని అరెస్ట్ చేశారు. పరారీలో ఉన్న మరో 23 మంది కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. ఈ కేసుపై నార్కోటిక్ అధికారులు సైతం దృష్టి సారించారు. అటు బాన్సువాడ ఆసుపత్రిలో చికిత్స పొందిన 67 మంది కల్తీ కల్లు బాధితులు డిశ్చార్జ్ అయ్యారు.
కామారెడ్డి జిల్లాలో కల్తీకల్లు ఘటనకు కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకునేందుకు దర్యాప్తు ముమ్మరమైంది. ఆబ్కారీ శాఖ నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లే ఈ ఘటన జరిగిందనే విమర్శల నేపథ్యంలో ఎక్సైజ్ పోలీసులు ఈ కేసును సవాల్గా తీసుకున్నారు. ఈ నెల 7న నస్రుల్లాబాద్ మండలం అంకోల్, దుర్కి, బీర్కూర్ మండలం దామరంచల్లో కల్తీ కల్లు సేవించి 58 మంది అస్వస్థతకు గురయ్యారు. ఆ సంఖ్య క్రమంగా పెరుగుతూ 92కు చేరింది. గురువారం వరకు 67 మంది ఆసుపత్రిలో చికిత్స పొంది ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. మిగిలిన వారికి కామారెడ్డి, నిజామాబాద్ ఆసుపత్రుల్లో చికిత్స అందిస్తున్నారు. దుర్కిలోని డిపో నుంచే కల్తీ కల్లు సరఫరా చేశారని అధికారులు గుర్తించారు. ఇప్పటికే డిపోను సీజ్ చేసి 840 లీటర్ల కల్తీ కల్లును స్వాధీనం చేసుకున్నట్లు ఆబ్కారీ పోలీసులు వెల్లడించారు.
దీనికి సంబంధించినటువంటి వాటిలో 18 డిపోలు, 18 టీఎఫ్టీ లైసెన్స్ని క్యాన్సిల్ చేసాం. అదేవిధంగా ఒక డిపోని క్యాన్సిల్ చేసాం, సస్పెండ్ చేసాం. దీనికి సంబంధించినటువంటి ముద్దాయిల్లో మిగతా 23 మందిని పట్టుకోవడానికి 3 టీంలు ఏర్పాటు చేసి సాధ్యమైనంత తొందరలో వాళ్ళని పట్టుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీంట్లో 1125 లీటర్ల టాడీని ఆన్ the spot ముందు జాగ్రత్త చర్యగా ధ్వంసం చేశాం. అదేవిధంగా దీంట్లో దాదాపు 50 గ్రాముల ఆల్ప్రజోలంని సీజ్ చేయడం జరిగింది. ఒక దోస్తు వెహికల్ కూడా తుర్కి విలేజ్లో అశోక్ లేలాండ్ దోస్తు వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది.
కల్తీకల్లు తయారీలో ముగ్గురు వ్యక్తులు కీలక సూత్రధారులుగా ఉన్నారని అధికారులు గుర్తించారు. వీరే నస్రుల్లాబాద్ మండలం దుర్కి, అంకోల్, బీర్కూర్ మండలం దామరంచకు కల్లు సరఫరా చేసినట్లు అధికారులు వెల్లడించారు. ముగ్గురిలో లక్ష్మాగౌడ్ను ప్రధాన నిందితుడిగా చేర్చి రిమాండ్కు తరలించారు. నిబంధనలకు విరుద్ధంగా కల్లు విక్రయించిన ఘటనలో దుర్కీలోని 9, అంకోల్లోని 7, దామరంచలోని 2 దుకాణాలకు టీఎఫ్టీ లైసెన్సులు రద్దు చేశారు. ఈ ఘటనపై మాదక ద్రవ్యాల చట్టం కింద 27 మందిపై కేసులు నమోదు చేసి నలుగురిని అరెస్టు చేశారు. మరో 23 మంది కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. యువత కల్తీ కల్లుతో పాటు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు.
ముఖ్యంగా కల్తీ కళ్ళు కానీ దానికి సంబంధించినటువంటి ఇతరత్ర డ్రగ్స్ సంబంధించి గంజాయికి సంబంధించినటువంటి మత్తు పదార్థాలని సేవించొద్దని చెప్పేసి, అదేవిధంగా దానికి పూర్తి విధమైనటువంటి జీవితాలను నాశనం చేసుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి యువత పెడదారులు పట్టి అటువంటి చెడు సహవాసాల ద్వారా, చెడు స్నేహితుల ద్వారా ఇటువంటి అలవాట్లకు దూరంగా ఉండాలని చెప్పేసి కాలేజీల్లో, అదేవిధంగా అనేక రకాలైనటువంటి స్కూల్స్, విద్యా సంస్థలు, అన్ని పబ్లిక్ ప్లేసెస్లో మేము తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం, ప్రచారం చేస్తూ ఉన్నాం. సో ఇక ముందు కూడా దీనికి సంబంధించినటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా మా చట్టపరంగా, అదేవిధంగా డిపార్ట్మెంట్ పరంగా తీసుకోవాల్సినటువంటి అన్ని జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం.
కామారెడ్డి జిల్లాలో కల్తీకల్లు ఘటనతో మేల్కొన్న పోలీసులు ప్రత్యేక నిఘా ఉంచారు. యువతను మత్తు పదార్థాలకు దూరంగా ఉంచేలా ప్రచార కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి అవగాహన కల్పించేందుకు సన్నాహాలు చేస్తున్నారు.